Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో అంటే జనరల్ రీడింగ్ అంటే మీ లైఫ్లోకి ఏమేమి గుడ్ న్యూస్లు త్వరలో యూనివర్స్ తీసుకురాబోతుంది, ఓకేనా? సో యూనివర్స్ ఏమేమి గుడ్ న్యూస్లు మీ లైఫ్లోకి త్వరలో తీసుకురాబోతుందో ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ కావచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కి సంబంధించినవి కాకుండా job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన స్ట్రగుల్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు ఫోన్ ద్వారా, ఓకేనా? అదండి. సో అందరూ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. లో ఎనర్జీలో అస్సలు ఉండదు, హై ఎనర్జీలో ఉండండి. నెగిటివిటీ అంతా కూడా let go చేసేయండి. సో ఎప్పుడైతే నెగిటివిటీ let go అవుతుందో అప్పుడు పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది, ఓకేనా? సో పాజిటివ్ పర్సన్స్ మన లైఫ్లోకి వస్తారు. సో లా ఆఫ్ అట్రాక్షన్, మీకు సాధ్యమైనంత వరకు law of attraction, affirmation, manifestation చేసే ప్రయత్నం కూడా చేయండి. అంటే మీ సిచ్యువేషన్కి అనుగుణంగా మీరు మేనిఫెస్టేషన్ చేయండి, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? యూనివర్స్ ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తుంది. ప్రతిరోజు యూనివర్స్ కనెక్ట్ అయి ఉండండి. సో దానివల్ల ఏమవుతుందంటే universe will do miracles in your life. Okay okay. So ఈరోజు వీడియో వచ్చేసి మనం స్టార్ట్ చేద్దాం. మరి యూనివర్స్ త్వరలో మీకు ఏమేమి గుడ్ న్యూస్ తీసుకురాబోతుందో చూద్దాం. The Magician, Justice, so the Emperor. Okay, so next వచ్చేసి ఏంజిల్స్ కార్డ్స్ చూద్దాం. మరి Opportunity, very nice. No need to worry, listen to your intuition. Okay, so ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎలా ఉందంటే, అంటే ఇక్కడ ఈ నెంబర్స్ వచ్చేసి నెంబర్ 1, 11 అండ్ 4. సో ఇక్కడ మీరు ఎవరైతే వ్యూవర్స్ ఈ వీడియో చూస్తున్నారో మీ డేట్ ఆఫ్ బర్త్ అండ్ మీ నేము, మీ అదృష్ట సంఖ్య, మీ లక్కీ నెంబర్ మీరు తలుచుకుంటూ ఉండండి ఈ వీడియో చూస్తున్న సమయంలో, ఓకేనా? ఓకే, సో ఇక్కడ వచ్చేసి Magician, Justice and the Emperor card. So ఇక్కడ ఏం చెప్తుందంటే యూనివర్స్ మీకు ఎలాంటి గుడ్ న్యూస్లు త్వరలో తీసుకురాబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి మిరాకిల్ జరగబోతున్నాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. The Magician and Justice Emperor కార్డుతో ఇక్కడ ఏంటంటే సో మీ లైఫ్లో ఏదో ఒక న్యూ బిగినింగ్ అనేది త్వరలో జరగబోతుందండి. ఏదో ఒక అద్భుతం, ఏదో ఒక మిరాకిల్, ఏదో ఒక సర్ప్రైజ్, ఏదో ఒక బ్రేక్ త్రూ మూమెంట్ అయితే జరగబోతుంది డెఫినెట్గా. సో జనరల్గా చెప్పాలంటే ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ప్రాక్టికల్ అండ్ నాలెడ్జబుల్ పర్సన్స్. వాళ్ళకి అన్ని రకాల శక్తులు ఉన్నాయి. అంటే శక్తులు అంటే చాలా నాలెడ్జబుల్ పర్సన్స్. వినియోగించుకోండి. మీకు నాలెడ్జ్ ఉంది, ఒక జ్ఞానం అనేది ఉంది. అంటే మీరు సపోజ్ మీరు ఏదైతే ఎడ్యుకేషన్ చేస్తున్నారా, లేకుంటే జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారా, so whatever it may be situation, ఓకేనా? మీకు నాలెడ్జ్ ఉంది, మీరు ఆ నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకోండి, అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయని యూనివర్స్ చెప్తుంది ఇక్కడ, ఓకేనా? సో మీ న్యాచురల్ టాలెంట్ ఏంటి అది చూపియండి. సో టాలెంట్ని బయటికి షో చేయండి, ఖచ్చితంగా మీకు అవకాశాలు వస్తాయి. అంటే కొత్త కొత్త అడ్వెంచర్స్తోని ఏదో ఒకటి జరగబోతుంది అనమాట మీ లైఫ్లో. న్యూ బిగినింగ్, న్యూ అడ్వెంచర్ జరగబోతుంది. అంటే మీ లైఫ్లో ఇప్పటి వరకు ఏదైతే ఒక నెగిటివ్ సైకిల్ ఉందో, ఒక సాడ్ అండ్ బ్యాడ్ సైకిల్ ఏదైతే ఉందో, అంటే రిగ్రెషను, డిప్రెషను, నెగిటివిటీ, ఎప్పుడు కూడా కొంచెం మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునే ఎనర్జీ, లో ఎనర్జీ ఏదైతే ఉందో, బాధ, యారోగెంట్ బిహేవియర్, కోపము, ఫ్రస్ట్రేషను, అంటే చిన్న చిన్న వాటికి కూడా గొడవలు పడడం, అయిన దానికి కాని దానికి, అంటే మీ మైండ్ సెట్ అంతా కూడా ఒక కన్ఫ్యూజన్గా ఉంది కదా. సో ఆ మైండ్ సెట్ నుంచి కూడా కొంతమంది అంటే ఇప్పుడు జాబ్ లేదని, సో ఎడ్యుకేషన్ పరంగా రిజల్ట్ కరెక్ట్గా లేదని, సో ఇట్లా క్లమ్సీగా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా త్వరలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్, న్యూ అడ్వెంచర్ జరగబోతుంది. కొత్త కొత్త అంటే మీ రిజల్ట్స్ బాగుంటాయి అన్నమాట. ఎడ్యుకేషన్ పరంగా సరే, కెరియర్ పరంగా మీ రిజల్ట్స్ బాగుండబోతున్నాయి త్వరలో. అక్కడ నుంచి మీ నెగిటివిటీ నుంచి బయటకు రాబోతున్నారు, ఓకేనా? అంటే మీ లైఫ్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఇంకా మీరు ఆగరు. ఇంకా మీ లైఫ్ని మీరు ముందుకే తీసుకెళ్తారు. గో హెడ్ అన్నట్టుగా, గో విత్ the flow అన్నట్టుగా వెళ్ళిపోతే ఇంకా లైఫ్లో మీకు అంత సక్సెసే. పాజిటివ్గా ఉండండి అంతే. రాబోయే రోజుల్లో అంటే మీ లైఫ్లోకి ఒక మిరాకిల్ జరగబోతున్నాయి, ఒక సక్సెస్ రాబోతుంది, అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి, గుడ్ న్యూస్ రాబోతుంది అనమాట. మీకే తెలుస్తుంది, అంటే మీ మైండ్ చెప్తుంది, మీ ఇంట్యూషన్ చెప్తుంది, మీకు అర్థమవుతూ ఉంటుంది ఏం జరగబోతుంది ఏంటి అనేది కూడా మీ మైండ్ చెప్తుంది. అంటే ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు, మీ వెల్ విషర్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ అడ్వైస్ కూడా మీరు తీసుకోండి. అంటే మీరు చేసేది కరెక్టా కాదా అని కూడా మీరు వాళ్ళ అడ్వైస్ కూడా తీసుకుంటూ ఉండండి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళ అడ్వైస్ కూడా ఎందుకంటే మనకు అవసరం, ఎవరిని తక్కువ చేసి చూడొద్దు కదా. మనం చేసేది కరెక్టా రాంగా అనేది అవతల వాళ్ళకు కూడా తెలుస్తుంది. వాళ్ళ డెసిషన్ తీసుకోండి. అంటే ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పే వాళ్ళు ఉంటారు కదా మీ వెల్ విషర్స్.
సో వాళ్ళ పెద్దవాళ్ళ డెసిషన్స్ తీసుకోండి, వాళ్ళ మాట వినండి. అంతేగాని నీకు నచ్చినట్టుగానే ప్రతి ఒక్క డెసిషన్ తీసుకోకు, ఓకేనా? ఓకే, మీరు ఒక ప్రాక్టికల్ నాలెడ్జబుల్ పర్సనే, మీకు సక్సెస్ రాబోతుంది, మీరు మిరాకిల్స్ చేయబోతున్నారు. ఓకే, దీనికి నేను అగ్రి అవుతాను, కానీ పెద్దవాళ్ళ డెసిషన్ కూడా తీసుకోండి. సో కెరియర్ పరంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ఖచ్చితంగా అద్భుతమైన అవకాశాలు త్వరలో రాబోతున్నాయి, ఓకేనా? అది. సో ఇంకోటి వచ్చేసి జస్టిస్. యూనివర్స్ మీకు ఏదో న్యాయం చేయబోతుందండి. ఇప్పటి వరకు చాలా ఫెయిల్యూర్ ఉంది, చాలా చాలా ఫెయిల్యూర్ ఉంది. అంటే మీకు ఒక సక్సెస్ అనేది లేదు, అంతా ఫెయిల్యూరే, నెగిటివిటీ ఉంది, బ్లాకేజ్ అయిపోయింది. మీకు సక్సెస్ రాబోతుంది, సక్సెస్ ఉంటుంది మీ లైఫ్లో. యూనివర్స్ మీకు ఒక సక్సెస్ తీసుకురాబోతుంది, ఒక ఆపర్చునిటీ రాబోతుంది. అంటే అది మేబీ ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ, అంటే ఒక కేసు తీసుకుని ఒక హెల్త్ పాడైపోయి ఒక 2-3 ఇయర్స్ నుంచి 4-5 ఇయర్స్ నుంచి హెల్త్ సరిగా ఉండకపోవడము, మ్యారేజ్ సెట్ కాకపోవడము, మ్యారేజ్ సెట్ అయిన తర్వాత పెళ్లి వరకు వచ్చే వరకు ఆగిపోవడము, లేకుంటే mental situation, mental health, physical health బాగా లేకుండా పోవడము. సో జనరల్గా ఏంటంటే ఇక్కడ యూనివర్స్ మీకు ఏ విధంగా న్యాయం చేయబోతుందంటే, మీరు ఒక ప్రోగ్రామ్ ఏదైనా స్టార్ట్ చేశారనుకోండి, సపోజ్ హెల్త్ పరంగా చూసుకోండి, ఫిట్నెస్ పరంగా ఏదైనా స్టార్ట్ చేశారు, ఏరోబిక్స్ చేయాలనుకుంటున్నారు, జిమ్కి వెళ్ళాలనుకుంటున్నారు, వాకింగ్ వెళ్ళాలనుకుంటున్నారు. ఈ పనులన్నీ ఇంతకుముందు పాస్ట్లో ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ మధ్యలోనే ఆగిపోయాయి. కానీ ఇప్పుడు దానిలో ఒక స్టెప్ ముందుకు వేయబోతున్నారు, సక్సెస్ రాబోతుంది. మీరు జిమ్ చేయాలనుకుంటున్నారు, సక్సెస్ వస్తుంది ఖచ్చితంగా. మీరు ఇప్పుడు ఎవరైతే రాబోయే రోజుల్లో నేను ఎక్సర్సైజ్ చేయాలి, ఏరోబిక్స్ చేయాలి, యోగా చేయాలని, మెడిటేషన్ చేయాలనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళు ఈ పనులు స్టార్ట్ చేయబోతున్నారు. ఈ పనులు స్టార్ట్ చేసి సక్సెస్ రాబోతుంది త్వరలోనే. యూనివర్స్ మీకు ఒక సక్సెస్ తీసుకురాబోతుంది, మీరు స్టార్ట్ చేయండి. సో ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్ అయినా సరే, అంటే మీ లైఫ్ స్టైల్లో, మీ లైఫ్ స్టైల్ కానీ, మీ బాడీ స్ట్రక్చర్లో కానీ, మీ థింకింగ్ ప్యాటర్న్లో కానీ డిఫరెంట్గా మారబోతున్నాయి అట్లా అనమాట. సో అంటే కొత్తగా మీరు హెల్త్కి సంబంధించి, ఫిట్నెస్ సంబంధించి ఏదైతే చేయాలనుకున్నారో అది మీరు స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఒక సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది ఇక్కడ డెఫినెట్గా. అంటే మీరు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీరు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది బ్యూటీ కోసం పరితపిస్తుంటారు, మీ అందాన్ని పెంచుకోవడం కోసం పరితపిస్తుంటారు. సో దాని గురించి కూడా మీరు ముందుకు అడుగు వేయండి. ఖచ్చితంగా మీ యొక్క అందాన్ని పెంచుకోగలరు, ద్విగుణీకృతం చేసుకోగలరు. అది ఏ సిచ్యువేషన్ అయినా సరే, ఏ డిసిషన్ అయినా సరే మీరు తీసుకోండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, సక్సెస్ సాధిస్తారు. మీరు డిసిషన్ తీసుకోవడమే ఇప్పుడు ఇంకా లేటు. ఎవరి కోసం మీ లైఫ్ను సాక్రిఫైస్ చేయొద్దు. సో ముఖ్యంగా హెల్త్ పరంగా, ఫిట్నెస్ పరంగా అయితే మీకు ఈరోజు త్వరలో మీకు యూనివర్స్ సక్సెస్ తీసుకురాబోతుంది, ఓకేనా? సో ఇంకో ఎంపరర్ అంటే పాస్ట్లో మీరు అంటే ఒక రిలేషన్షిప్కి సంబంధించి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. ఒక నెగిటివ్ ప్యాటర్న్లో ఉండి అంటే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, మిమ్మల్ని పట్టించుకోకపోవడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉండి వాళ్ళు అంటే మిమ్మల్ని బాగా ఇష్టపడే వ్యక్తి, అది ఫ్రెండ్ సర్కిల్ అయినా లవ్డ్ వన్ అయినా ఎవరైనా సరే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఉండొచ్చు పాస్ట్లో. ఒక ఎంపరర్ ఎనర్జీలో ఒక ఈగోయిస్టిక్గా, ఒక శాడిజం, ఒక ప్రౌడ్గా ఫీల్ అయి ఉండొచ్చు, నాకేంటి తక్కువ అనే ఒక ఫీలింగ్ వాళ్ళలో ఉండొచ్చు. కానీ ఇప్పుడు త్వరలో యూనివర్స్ వాళ్ళ ఎంపరర్ ఎనర్జీ నుంచి కిందికి తగ్గబోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఇంకా మీరే కావాలి, మీరు లేకుండా నేను ఉండలేను అనే సిచ్యువేషన్కి వీళ్ళు వస్తారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ మీద ఈగోయిస్టిక్గా బిహేవియర్ చేసి ఉంటే, అంటే మేబీ ఆ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చాలా ఈగోయిస్టిక్, ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ స్టబాన్ పర్సన్స్, రూడ్గా బిహేవ్ చేసిన పర్సన్ ఉంటారు కదా. ఇక్కడ కొంతమంది మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తుందండి. మేము అంటే ఇక్కడ అది మీతోనే కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్ కావచ్చు, ఇక్కడ మీ హస్బెండ్ కావచ్చు, లేదా సమ్ అదర్ పర్సన్తో మ్యారేజ్ అయిన మా మ్యారీడ్ పర్సన్ కూడా కావచ్చు. ఇంతకుముందు నెగిటివిటీ ఏదైతే జరుగుతూ ఉందో మీ లైఫ్లో, అది బాధ కావచ్చు, మీ ఫ్యామిలీలోని మీ రిలేషన్లో కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ కానీ మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టుంటారు కదా రిలేషన్షిప్లో. సో వాళ్ళ బ్యాడ్ సైకిల్ అంతా కూడా ఇప్పుడు పాజిటివ్ సిచ్యువేషన్లాగా మారిపోతుందండి. ఒక మ్యానిపులేషన్ జరుగుతుంది వాళ్ళ లైఫ్లో. సో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది వాళ్ళ లైఫ్లో. వాళ్ళు మారబోతున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఒక ఈగోయిస్టిక్ క్యారెక్టర్ నుంచి, ఒక ఈగోయిస్టిక్ బిహేవియర్ నుంచి బయటకు రాకపోతుంది. వాళ్ళు ఉన్న bad cycle, negative cycle end కాబోతుంది. సో వాళ్ళు మీతో ఒక సత్సంబంధాన్ని ఏర్పరచుకోబోతున్నారు. మీతో ఒక పాజిటివ్, మీలో ఒక పాజిటివ్నెస్ని నింపబోతున్నారు అదనమాట. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళలో ఒక మార్పు అనేది వచ్చింది. వాళ్ళు చేసిన తప్పును కూడా ఒప్పుకోబోతున్నారు అనమాట. అంటే న్యూ బిగినింగ్స్ రాబోతున్నాయి. సో కాబట్టి మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎవరైతే ఎంపరర్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారో వాళ్ళు మారబోతున్నారు త్వరలో. మీతో ఒక మంచి రిలేషన్షిప్ను, ఒక మంచి ఒక స్నేహబంధాన్ని ఏర్పరచుకోబోతున్నారు. కాబట్టి యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పండి. యూనివర్స్ తప్పకుండా మీకు బ్లెస్సింగ్స్ అనేది ఇస్తుంది త్వరలో రానున్న రోజుల్లో. చూడండి, ఏంజిల్ గైడెన్స్ ఆపర్చునిటీ, మీకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అవకాశాలు ఉపయోగించుకోండి. కెరియర్ పరంగా అయినా సరే, జాబ్ పరంగా అయినా సరే రాబోతున్నాయి. మీరు యూటిలైజ్ చేసుకోండి. నో నీడ్ టు వరీ, మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక మీరు డెసిషన్ తీసుకోండి, అవకాశాలు వస్తాయి, మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ మైండ్ ఏది చెప్తుందో అది వినండి. అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. Within the next few weeks or within the next few months రాబోయే రోజుల్లో అవకాశాలు వస్తాయి. మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మీ మైండ్ ఏది చెప్తే అది వినండి. మీరు చేసే పనులు మాత్రం ఆపవద్దు. అంటే పాస్ట్ ట్రామా, పాస్ట్లో ఉన్న నెగిటివిటీ, పాస్ట్లో ఉన్న ఏదైనా బ్యాడ్ సిచ్యువేషన్ వాటి గురించి ఆలోచించకండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, మీ మైండ్కి ఏదైతే అనిపిస్తుందో అది మీరు చేయండి. ఖచ్చితంగా దానిలో సక్సెస్ వస్తుందని యూనివర్స్ చెప్తుంది అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.